అందరికీ నమస్కారం. Aadarsha Vaani యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. స్వాతంత్ర పోరాటంలో పాల్గొని జైలు శిక్షకు గురైన తొలి telugu మహిళ దువ్వూరి సుబ్బమ్మ. అయితే ఆమెను జైల్లో ఎక్కడ ఎలా ఉంచాలి, అది కలెక్టర్ కూడా పెద్ద ప్రశ్నే. అందుకే ఆయనే సుబ్బమ్మను సమీపించి బ్రిటిష్ ప్రభుత్వాన్ని క్షమించమని అడిగితే వదిలేస్తామన్నాడు. దానికి ఆమె, నా కాలి గోరు కూడా మీ బ్రిటిష్ ప్రభుత్వానికి క్షమాపణ అడగదు అని సమాధానం ఇచ్చింది. సరే, ఒక వంద రూపాయలు ఫైన్ కట్టు, వదిలేస్తాను అని ఆ కలెక్టర్ అన్నాడు. అప్పుడు తన తల మీద కప్పుకున్న చీర చెంగు తీసి, నా దగ్గర ఏముంది, విధమని బోడిగుండు తప్ప అంటూ పక్కపక్క నవ్వింది. కలెక్టర్కి ఏం చేయాలో అర్థం కాలేదు. కఠిన కారాగార శిక్ష విధించాడు. ఆనందంగా జైలుకి వెళ్ళింది. అది దువ్వూరు సుబ్బమ్మ అంటే. తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామం ఆమె జన్మస్థలం. పద్దెనిమిది వందల ఎనభై ఒక సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీన సుబ్బమ్మ జన్మించింది. వారి తండ్రి మల్లాది సుబ్బావధాని. పదేళ్ల వయసులోనే సుబ్బమ్మకు వివాహం జరిగింది. ఆమె భర్త దువ్వూరి వెంకటప్పయ్య. అనేక బాల్య వివాహాల్లో జరిగినట్లే సుబ్బమ్మ జీవితంలోనూ విషాదమే నిండింది. ఆమె భర్త వెంకటప్పయ్య మరణించాడు. బాల్యంలోనే ఆమె వైధవ్య దుఃఖానికి గురయ్యింది. అయితే ఆమె నిరుత్సాహపడలేదు. చల్లపల్లి వెంకట శాస్త్రి దగ్గర telugu సంస్కృతం చదువుకుంది. కృషితో పట్టుదలతో రెండు భాషల్లోనూ మంచి పాండిత్యం సంపాదించింది. తన పాండిత్యంతో అద్భుతమైన రీతిలో ఉపన్యసించి బ్రిటిష్ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ దుర్మార్గాల్ని నిర్భయంగా ఎండగట్టింది. సుబ్బమ్మ గొప్ప వక్త, అనర్గళంగా మాట్లాడేది. ప్రసంగం మధ్యలో అనేక telugu పద్యాలని, సంస్కృత శ్లోకాలని అలవోకగా చదువుతూ ప్రసంగించేది. చిలకమర్తి వారి పద్యాల్ని, గరిమెళ్ళ వారి పాటల్ని రాగయుక్తంగా పాడుతూ ఆంగ్ల ప్రభుత్వాన్ని విమర్శించేది. ఆమె ఉపన్యాసాలని ప్రజలకు వినపడకూడదని ఆమె మాట్లాడే చోట డప్పులు వాయించేవారట. అయినా ఆవిడ తన ఉపన్యాసం ఆపేవారు కాదు. డప్పు కొట్టి కొట్టి వాళ్ళు అలసిపోయి వెళ్ళాక ఆమె తన ప్రసంగాన్ని కొనసాగించేవారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో టంగుటూరి ప్రకాశం అధ్యక్షతన కాకినాడలో జరిగిన సభలో స్వాతంత్ర తీర్మానాన్ని సమర్థిస్తూ ఆమె చేసిన అద్భుతమైన ప్రసంగం అశేష జనవాహిని ఉత్తేజపరిచింది. సంఘ సంస్కరణ మార్గంలో సాగిన ఉత్తమ మహిళ ఆమె. పెద్దాడ సుబ్బమ్మ, చెల్లపల్లి సీతమ్మల సహకారంతో మహిళా సభలు ఏర్పాటు చేశారు ఆమె. బాలికా పాఠశాలలు స్థాపించి బాలికలకు ఉచిత భోజన వసతి కల్పించారు. ఆమె రూపం ఎంతో నిరాడంబరం, మరెంతో గౌరవనీయం. తల మీద ఖాదీ చీర ముసుగు వేసుకునేవారు. చిన్నప్పుడే పోలియో రావడం వల్ల చేతికర్ర సాయంతో కుంటుతూ నడిచేవారు. నెత్తి మీద ఖాదీ బట్టల మూట, భుజాన ఖాదీ సంచి, అలాగే ఊరూరా ఖద్దరు బట్టలు అమ్ముతూ తిరిగేవారు. స్వరాజ్య పోరాటంలో పంతొమ్మిది వందల ఇరవైలో మొదటిసారిగా ఏప్రిల్ నాలుగవ తేదీ నుండి ఒక సంవత్సరం రాజమండ్రి జైల్లో శిక్ష అనుభవించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల ముప్పై నుండి రాయవేలూరు జైల్లో నిర్బంధించబడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో శాసనోల్లంఘన ఉద్యమంలో, పంతొమ్మిది వందల నలభైలో వ్యక్తి సత్యాగ్రహంలో, పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని లాఠీ దెబ్బలు తిన్నారు. ఆంగ్లేయ పోలీసులు స్వాతంత్ర వీరులను పట్టుకోవడానికి వచ్చినప్పుడు వారిని రహస్యంగా వంటగదిలో, పొగగూళ్ళలో చాకచక్యంగా దాచేవారు. పైగా కాంగ్రెస్ రహస్య దళంలో చేరి ఎప్పటికప్పుడు బ్రిటిష్ వారి చర్యలను నాయకులకి తెలియజెప్పేవారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ధైర్యం కోల్పోని వ్యక్తిత్వం ఆమెది. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగల సమర్థురాలు ఆమె. ఆ రోజుల్లో పిఠాపురం పెద్దాడ కామేశ్వరమ్మని పోలీసులు తీవ్రంగా కొట్టారు. ఆ దారుణాన్ని చూసి చలించిపోయి పోలీసుల లాఠీలకు ఎదురు నిలిచింది. మీరు మనుషులా రాక్షసులా అని పోలీసుల్ని నిలదీసింది. జీవితమంతా దేశ సేవల్లోనే గడిపిన సుబ్బమ్మ గారు ఎటువంటి పదవులు ఆశించలేదు, ఎటువంటి గౌరవాలు కోరుకోలేదు. దాదాపుగా పదహారేళ్లు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యురాలుగా స్వాతంత్ర ఉద్యమంలో మమేకమయ్యారు. స్వాతంత్రం వచ్చినప్పుడు స్వేచ్ఛను పొందండి, ఆనందాన్ని అనుభవించండి, ఈ శుభవేళలో తీపి తినండి అంటూ అందరికీ మిఠాయిలు పంచిపెట్టింది. ఆమె చేసిన దేశ సేవను దృష్టిలో ఉంచుకుని కాకినాడ కాంగ్రెస్ మహాసభ ఆమెను దేశ బాంధవిగా ప్రస్తుతించింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ముప్పై ఒకటవ తేదీన దువ్వూరు సుబ్బమ్మ గారు పరమపదించారు. ఇలాంటి వీరనారులు, త్యాగధనులు telugu జాతికే కాదు, యావత్ స్త్రీ జాతికి ఆదర్శం. జై భారత్. సర్వేజన సుఖినో భవతు. Thank you for watching.